వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి విరివిగా భక్తులు తరలివచ్చారు. స్వామివారి కళ్యాణ ప్రధాన ఘట్టంలో పెళ్లికి ముందుగా వివిధ పూజారి కార్యక్రమాలు చేయడం, జీలకర్ర బెల్లం పెట్టడం గొప్ప విశేషం. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి దేవాలయ founder of family member doctor Velagapudi Indiradattu కళ్యాణ ప్రారంభం నుంచి చివరి వరకు ఉన్నారు. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి డాక్టర్ వెలగపూడి ఇందిరదత్తు నూతన వస్త్రాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ మండపానికి తీసుకురావడం జరిగింది.
ఆ గృహం నుంచి వస్తున్నాయి. ఆ ముత్యాల తలంబ్రాలను చూసి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీ జ్వాలశాల గ్రామ వీర యోగానంద లక్ష్మీ నరసింహ భగవానికి మన స్వరాన్ని మృతమధురంగా వినిపిద్దాం. కలియుగంలో భగవత్ స్మరణ వల్లనే, భగవన్ నామం వల్లనే మనకు మోక్షం ఉంది. ఏ మహర్షులకు కూడా భగవన్ జంగసేన ప్రయోజన జంగమానాం సిద్ధానంద లేకపోయినా లక్ష్మీదేవి యొక్క చూపుల వలన రాజసం ఆ కార్యక్రమాన్ని ధన్యం చేస్తూ ఉన్నారు. చూసి తొలగించవలసిందిగా కోరుతున్నాం. జ్వాలశాల గ్రామ యోగానంద లక్ష్మీ నరసింహ భగవాని నాకు అవసరం లేదు.
వైదేహీ సహితం సురద్రుమతలే రమ్యే మహామంటపే మధ్యే పుష్పకమాసనే రఘుకులే
సహితం మధ్యే వీరాసనే సుస్థితం అగ్రే వాజయతి ప్రభంజన సుతే జనకాత్మజాయాః ఆదాయ తేనైవ గదాంకాన్ నమామి తం ప్రాంజలి ఆంజనేయం. మతిపాటలానం కాంచనాద్రిగమనీయ విగ్రహం శ్రీరామదూతం శిరసా నమామి.
అక్షతలు తీసుకోండి.
సంబంధే భగవత్కర్మ సూచకం
నారాయణ పితాయస్య
ఋగ్వాదిగుణయశిష్య తస్మై శ్రీ వికలసే నమః.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే
ఓం ఓం శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే శ్రీ వేదాచల క్షేత్రే భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీమత్క్రోధినామ సంవత్సరే
ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం
పూర్ణిమాయాం వాసరః సౌమ్యవాసరే శుభనక్షత్రే పుబ్బా నక్షత్రయుక్తాయాం ఏవం గుణవిశేష విశాఖా నక్షత్రయుక్తాయాం ఏవం గుణవిశేష వ్యతిపాదయోగే భద్రకరణే శుభముహూర్త ఏవం గుణవిశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య
సర్వకైంకర్యానంద భుజగశేషాయన సర్వజ్ఞస్య సర్వసిద్ధేః సర్వనియామకస్య స్వయం ప్రకాశస్య.
శేషాయినః సర్వజ్ఞస్య నియామకస్య స్వయం ప్రకాశస్య
కృతికా పూర్ణనామధేయస్య సపరివారస్య సహ కుటుంబానాం పగిడిపాళ గోత్రోద్భవస్య.
మహాగణేశः పుణ్యాహవాచనం కరిష్యామి. అందరూ
ఓం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ
అందరూ కూడా ఓం నమో నారసింహ. అందరూ కూడాను ఓం నమో నారసింహాయ, ఓం నమో నారసింహాయ, ఓం నమో నారసింహాయ. మంచి చక్కటి ప్రశాంతమైనటువంటి రాత్రి ఈ రాత్రి. ఇట్లాంటి ఈ రాత్రి సమయంలో, ఈ రాత్రి సమయం కోసం ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద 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 వెంకటరమణ గోవింద. శ్రీ ధ్యాన సాలగ్రామ వీర యోగానంద లక్ష్మీ నరస్వామికి జై. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః విశ్వక్సేన ప్రసాదం దేవస్య పాలకా. ఓం భూం భువః ఓం సవః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తచ్చంద్రస్య సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః.